వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. చికెన్ ఎలా వండానో మీకు వీడియో పెడతాను. ఇగో చికెన్ తెచ్చుకొని శుభ్రంగా కడుక్కున్నాం ముందుగానే. దీనికి పెరుగు, ఈ అలా కారపొడి, ఉప్పు, మసాలా, పసుపు, అల్లం వెల్లిపాయ అన్నీ వేసుకొని కలుపుకున్నాం. ఇప్పుడు ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టి స్టవ్ అంటూ పెట్టాలి. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టుకోవాలి. ఒక చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, పుదీనా, మెంతి, కొత్తిమీర దూరగా గోలించుకోవాలి. అర చెంచాడు పసుపు, ముందుగానే మనం పసుపు వేసుకున్నాం కాబట్టి అర చెంచాడు వేసుకోవాలి. అర చెంచాడు అల్లం, అర చెంచాడు ఇంగు. ముందుగానే పెరుగుతో కలిపి పెట్టుకున్న మిశ్రమంతో ఈ చికెన్ ఇందులో వేసుకోవాలి. ఇలా కలపాలి. చికెన్ వేసిన తర్వాత కలిపి పది నిమిషాలు ఉమ్మగిలాలి. రెండు చెంబుల నీళ్ళు పోసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. చికెన్ కాబట్టి జల్దే ఉడుకుతుంది. మూత పెట్టుకోవాలి. రెడీ అయింది. గరం మసాలా వేసుకోవాలి, కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. చికెన్ రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో కానీ చపాతీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది చికెన్.